హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana weather man మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోనుంది, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే వాయువు బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం బలపడింది. దీని ప్రభావంతో మన తెలుగు రాష్ట్రాల్లో రేపటి నుంచి వర్షాలు పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఈరోజు ఆగస్ట్ 25, 26కు ఈ అల్పపీడనం బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో మనకు తెలంగాణ జిల్లాల్లో అనేక ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు రాయలసీమలో కూడా కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాలో మరియు కడప, సత్యసాయి జిల్లాల్లో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలంగాణ విషయానికి వెళ్తే జయశంకర్ భూపాలపల్లి, ములుగు, పెద్దపల్లి, కరీంనగర్, నల్గొండ ఈ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, ఆసిఫాబాద్, మేడ్చల్, సంగారెడ్డి జిల్లాల్లో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉత్తర కోస్తాంధ్ర విషయానికి వెళ్తే వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి మరియు విజయవాడ, బాపట్ల, ప్రకాశం, శ్రీకాకుళం, వైజాగ్, అరకు, పాడేరు, లంబసింగి ఈ జిల్లాల్లో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది కూడా ఆగస్టు 26, 27, 28, 29 ఈ మధ్య డేట్లలో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడనం వాయువు బంగాళాఖాతంలో ఒడిస్సా, పశ్చిమ బెంగాల్ సమీపంలో ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది పశ్చిమ వాయువు దిశగా కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. నార్త్ అంటే ఉత్తర వాయువు దిశగా, ఒక్కోసారి పశ్చిమ వాయువు దిశగా కూడా కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ వైపు కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో మన తెలుగు రాష్ట్రాల్లో ఆగస్టు 26 నుంచి 29 మధ్యలో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడనం తీవ్రంగా బలపడే అవకాశాలు కనిపించట్లేదు. ఎందుకంటే మనకు ఫిలిప్పీన్స్ అటు సైడు ఒక భారీ తుఫాను ఏర్పడడం వల్ల ఈ అల్పపీడనం బలపడే అవకాశాలు కనిపించట్లేదు. కానీ భారీ నుంచి అతి భారీ వర్షాలు ఎక్కడ ఉండవు. మోస్తరు వర్షాలు మాత్రం తెలుగు రాష్ట్రాల్లో నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
రాబోయే 10 రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే రాబోయే 10 రోజుల వరకు కూడా మనకు తక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ అల్పపీడనం ఉత్తర భారతదేశం వైపు వెళ్ళే క్రమంలో మనకు వర్షాలు ఆగస్టు 26 నుంచి 29 మధ్యలో అక్కడక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ భారీ వర్షాలంటూ ఎక్కడా ఉండవు. కానీ వచ్చే 10 రోజుల వాతావరణ పరిస్థితి కూడా చూసుకున్నట్లయితే మనకు తెలుగు రాష్ట్రాల్లో తక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది అండి ఇవాళకి ఉన్న వాతావరణ పరిస్థితి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను.